ఫ్రెండ్స్ ఇవైతే బయటకు వచ్చేస్తున్నాయి, పరిగెట్టలేకపోతున్నాయి అనమాట. మనం పట్టేస్తున్నాం. చిన్న ఇవైతే చాలా పవర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే పట్ క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే చేపలు పట్టడానికి వెళ్తున్నాను అనమాట, పీతల వేటకి. ఎండ కాసిన తర్వాత ఎంత ఇంటికి ఉంటాంలే అని చెప్పేసి చిన్న బకెట్ అయితే తీసుకెళ్తున్నాను. ఎన్ని చేపలు పట్టాను, ఎన్ని పీతలు పట్టాను మీకు అయితే చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరైతే చివరి వరకు చూడండి. మనకైతే వచ్చి రాగానే ఒక పీత దొరికింది. ఇదే మన ఫస్ట్ బోని అనమాట. పెట్టుకుందాం పీతని. వాటర్ని దింపేసి పెట్టుకోవాలి, లేకపోతే పరిగెట్టిపోద్ది ఇది. మనకి తక్కువ వాటర్లోనే పెట్టుకుందాం మనమైతే. ఫస్ట్ పీత అనమాట, గెమ్ముల్లోనే పెట్టేస్తాం మనం, ఎందుకంటే మనం ఒక్కడు ఉన్నాం, పట్టుకోవడానికి కుదరదు. దాని అలానే చెప్పేసి పట్టేస్తాము. కనిపిస్తాయి మనకైతే. ఇప్పుడు చూద్దాం పీతలు. మనం చెప్పాం కదా ఫ్రెండ్స్, మనకైతే ఎక్కువగా పాములే కనిపిస్తున్నాయి. నేను వచ్చి రాగానే నాకైతే పెద్ద పాము కనిపించింది. ఎలా ఉందో చూడండి, పాము అయితే చూపిస్తా మీకు. చూడండి, అదిగోండి పాము చూస్తున్నాయి అన్నమాట. చక్కన వచ్చి రాగానే పాము కనిపించింది. కానీ మనమైతే ఏ హాని చేయకూడదని చెప్పేసి నేను వెళ్ళిపోతున్నాను. ఇది ఫుల్లుగా తిన్నట్టుంది ఫుడ్, దానివల్ల కదలలేకపోతుంది అనమాట ఈ పాము. అలా అని చెప్పేసి నేనైతే వదిలేసాను, ఏదైనా జీవమే కదా అని. ఇలా వెళ్తుంటే ఇంకెన్ని కనిపిస్తాయో నాకు చూడాలి మరి మనం. మొత్తం తేలి తేలి దూరిపోతున్నాయి ఫ్రెండ్స్ అండ్ పీతలు. అమ్మో దూరిపోయింది. మనమైతే పట్టడానికి ట్రై చేద్దాం, కానీ నాకైతే భయం వేస్తుంది. ఇక్కడ కొరికితే కొరికేయవచ్చు. మనకైతే దొరికింది, బట్ ఇంత సాహసం అవసరం అనిపిస్తుంది నాకైతే. ట్రై చేద్దాం, వీలుంటే దొరుకుతాయి. అమ్మమ్మ కొరికేసింది ఫ్రెండ్స్ ఇవైతే. ఉండండి ఒక్క నిమిషం ఆగండి ఫ్రెండ్స్. ఇవైతే బయటకు వచ్చేస్తున్నాయి, పరిగెట్టలేకపోతున్నాయి అనమాట. మనం పట్టేస్తున్నాం, చిన్న చిన్నవి కాబట్టి అయితే భయం లేకుండా పడుతున్నాం మనమైతే. ఇదిగోండి భయపడి పరిగెట్టలేకపోతున్నాయి ఇవన్నమాట. మనమైతే పట్టుకునే దాంట్లో పెట్టుకుందాం, ఇంకెన్ని కనిపిస్తే చూద్దాం మనమైతే. ఫ్రెండ్స్ ఎక్కడ పడితే అక్కడ బయటకు వచ్చేసింది అనమాట. మనం పట్టుకోవడమే మన వంతు, అంత సింపుల్గా పట్టేస్తున్నాం మనమైతే ఈరోజు. ఎండ్రి పీతలు, చేపలు కూడా కనిపిస్తున్నాయి, కొర్రమీనులు, కానీ అవైతే పడ్డం కష్టంగా ఉంది. రెండు ఫ్రెండ్స్ ఇవైతే పరిగెడుతున్నాయి. పరిగెట్టడం ఒక వంతు అయితే మనం పట్టడం ఒక వంతు. విచ్చలవిడిగా దొరుకుతున్నాయి, కానీ మనం అయితే భయం వేసేస్తుంది పడ్డానికి. పరిగెట్టిపోతుంది ఫ్రెండ్స్ ఇవైతే. ఇదిగోండి చిన్నది, చాలా చిన్న పీత అనమాట ఇది. ఇంకో చిన్న చేప కూడా పట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి చిన్న చేప ఇది, ఇది కూడా పట్టుకున్నాం అనమాట. ఇది అక్కడ వేస్తే తినేస్తాయేమో కానీ చూద్దాం. చిన్న చేప అనమాట, అవి బాగున్నాయి.
ఈ ప్రకృతి అంతా భలే ఉంది ఫ్రెండ్స్. చుట్టూ పొలాలు మధ్యన నేను చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇలా నడుస్తుంటే చాలా ఫీల్ కలుగుతుంది అనమాట ఈ పొలం దగ్గర. కానీ మొత్తం కలుకు అయిపోయింది ఫ్రెండ్స్. కలుకు లేకపోతే మనకైతే బాగా కనిపించేవి పీతలు, పీతలు ఇంకా చేపలు కూడా. ఫుల్ కలుగు ఉండడం వల్ల మనకైతే కనిపించట్లేదు. ఇక్కడైతే పూర్తి ఊరు మొత్తం కలుగు కలుగుగా ఉందన్నమాట, దొరకదు. పూర్తి కలుగుంది. ఈ కలుకు లేకపోతే మనకైతే దొరకాల్సింది, కానీ కలుకుంది కాబట్టి దొరకదు. మనం వేరే పొలానికి వెళ్దాం, దొరుకుతుందేమో చూద్దాం మనం ఇప్పుడు. దొరికితే అదృష్టమే, దొరకకపోతే దురదృష్టం ఫ్రెండ్స్. మనమైతే పట్టింది చాలా తక్కువ అనమాట. ఇది కూర కూడా సరిపోదు. అలా అంటుంటేనే నాకైతే ఒకటి కనిపించింది, అది కొంచెం తేలిపోయి ఉన్నాయి బయటకైతే. పరిగెట్టేస్తుంది ఫ్రాన్స్, ఇవి ఎటో పరిగెట్టిపోయింది ఫ్రాన్స్. మనం వెతుకుదాం, దొరుకుతాయి. మనమైతే ఈ మాదిరిగా వెతుక్కోవాలన్నమాట. పారిపోయింది ఫ్రెండ్స్, అవి పారకుండా ఉంటే బాగుండును. పారిపోయింది అనమాట, మొత్తం కలుగ్గా ఉంది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా పెద్దది అనమాట ఇది. కొరికితే అంతే సంగతులు కానీ పట్టేసాం మనమైతే. చాలా పెద్ద పీత అనమాట ఇది. అమ్మమ్మమ్మో, ఇవైతే చాలా పవర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే పట్టడం చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. ఒక పక్క కొరికేస్తుంది ఇది, అంత ఇబ్బందిగా ఉందన్నమాట. మొత్తానికి నేనైతే పట్టేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి పీత పట్టేస్తాను ఫ్రెండ్స్. నేనైతే పీతలు పడుతుంటే మా అక్క కూడా వచ్చిందనమాట పీతలు పడ్డానికి. అది కూడా రెండు పట్టినట్టుంది, చూపించాక అది. ఇదిగో ఫ్రెండ్స్, రెండు పీతలు పట్టిందనమాట. అవి కూడా నా ఖాతాలోనే అనమాట. మొత్తం చిన్న చిన్న పీతలు. ఇంకా వెతుకుతాం, దొరుకుతాయి అనుకుంటున్నాను నేనైతే పీతలు. పొలంలో ఎక్కడ పడితే అక్కడ బయటకు వచ్చిందనమాట పీతలు. పట్టుకుని తింటే బాగానే ఉంటుంది. ఇవైతే మనం పట్టినవి ఎలా చూస్తున్నాయి చూడండి, వచ్చా భయపడుతున్నాయి అన్నమాట, భయపెడుతున్నాయి. పెద్ద పెద్ద పట్టాం కదా రెండు, అవైతే మన చిన్న చిన్న పీతల్ని భయపెట్టేస్తుంది అనమాట. చూద్దాం ఇంకెన్ని దొరుకుతాయో ఫ్రెండ్స్. ఇందాక చెప్పాం కదా కొరమీన అన్నాము, దాని పిల్లలు అయితే బయటకు వస్తుంది అనమాట. చూడండి, ఇదిగోండి పిల్లలు భలే మిట్టుతున్నాయి కదా. వదిలేద్దాం, ఇవి చనిపోతాయేమో మనం పట్టుకుంటే దాన్ని తల్లిని, అలా అని చెప్పేసి మనం అయితే వదిలేస్తాం. లేకపోతే ఈ పిల్లల్ని అయితే పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత ముచ్చటగా ఉందో. ఈ పొలాల మధ్య తిరుగుతుంటే భలేగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం పొలం చుట్టూ అనమాట. మా అక్క అయితే ఎక్కడ దొరుకుతుందా అని పొలం గట్టు నుంచి దిగట్లేదు కూడా చూస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇంకో పీత పట్టం. ఇవైతే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి అనమాట మనం, లేకుంటే పారిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే పీతలు వేటకొచ్చాం. ఎంతమంది ఉన్నారు చూడండి. ఆ విధంగా మనమైతే పట్టుకోవాలన్నమాట పీతల్ని. అవి మధ్య పొలానికి వెళ్ళిపోతుంటాయి ఫ్రెండ్స్ ఈ టైంలో మేత మేయడానికి అనమాట. ఈ పొలం మనం పొలం గట్లలో తిరుగుతూనే దొరుకుతుంది ఈ టైంలో. దూరిపోయేదా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పొలం అయితే మొత్తం కలుపుగానే ఉందన్నమాట.
కనిపించట్లేదు.
మా అక్క అయితే కనిపిస్తే పట్టేద్దామని చూస్తుంది, కానీ దొరకట్లేదు అనమాట. బాధాకరమైన విషయం ఏంటంటే కలుపు ఉండడం వల్ల దొరకట్లేదు. కలుపు లేకపోతే ఇంకా మాకైతే దొరకది, దొరకాల్సింది. కలుపు వల్ల దొరకట్లేదు. మీరు ఎప్పుడైనా ఇలాంటి పీతల వేట చేస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే ఒక పీ ఎంట్రీ పీత పంపిస్తాను కామెంట్ చేస్తే. మొత్తం కలుపు కలుగ్గా ఉందన్నమాట. కలుపు లేకుంటే బాగుండాల్సింది ఫ్రెండ్స్, ఇంకెక్కువ పట్టాల్సింది ఫ్రెండ్స్. ఇంకా పీతల కోసం అయితే వెతుకుతూనే ఉన్నాం, కానీ దొరకట్లేదు అనమాట చాలా. మా అక్కకైతే కనిపించిందో లేదో గాబరు గాబరుగా దిగేసి పొలం అంతా తొక్కేసి మరి పట్టేస్తుంది ఫ్రెండ్స్. పొలం సగం పాడైపోవడానికి కారణం ఎవరంటే మా అక్క ఇక్కడ తొక్కేస్తుంది అనమాట, సగానికి సగం పైగా. అయితే భయం లేకుండా తిరిగేస్తుంది అనమాట ఎంట్రుక పీత. చూడండి ఏ విధంగా పట్టుకోవాలో మనమైతే చూడవచ్చు. ఆ విధంగా పట్టుకుంటే మనకైతే కొరక్కుంటూ ఉంటుంది అనమాట. అంతేకాదు ఫ్రెండ్స్, అటు నుంచి కేకుతున్నారనమాట. చూడండి ఎంత క్లైమేట్ ఎంత చక్కగా ఉందో. ఈ ఎండ కాస్తుంటే ఈ వర్షాకాలంలో అంత చక్కగా ఉందన్నమాట క్లైమేట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా వర్షం పడి తగ్గిన తర్వాత ఎండ కాసినప్పుడు మీరైతే తిరగండి పొలం వైపు, చాలా బాగుంటుంది క్లైమేట్ అయితే. అంత చక్కగా అంటే అంత చక్కగా ఉంటుంది అనమాట. మళ్ళీ మనం మొదటగా వచ్చిన ప్లేస్కే వచ్చాం, కానీ ఇక్కడ రేట్ కనిపించట్లేదు. క్లైమేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కనిపించలేదు.
బురద చేప కనిపించి పాయమైపోయిందట ఫ్రెండ్స్.
అయ్యి
అయ్యో కనిపించలేదు, దొరికి ఉంటే బాగుండును, కానీ పారిపోయింది ఫ్రెండ్స్ ఆ చేప. మళ్ళీ కనిపించినట్టుంది, మళ్ళీ మనం చూద్దాం. లోపలికి వెళ్ళిపోయిందంట ఫ్రెండ్స్ బురద చేప.
ఇదిగో ఇంట్లో
ఏది చాలా చిన్న బురద చేప ఫ్రెండ్స్. మేమే అనుకున్నాం, చూస్తే మా కంటే ఎక్కువ జనాలు వచ్చున్నారన్నమాట పీతలు పట్టడానికి. పొలం చుట్టూ తిరుగుతూనే ఉన్నారనమాట, అంత పీతలు దొరుకుతున్నాయి. ఈ ఎండలో మనకైతే బయటకు వచ్చేసింది అనమాట పీతలు. అలా అని చెప్పేసి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ జనాలే ఉన్నారు. దూరంగా ఉన్నారు, మనకైతే అంత బాగా కనిపించదు, కానీ పైన కూడా కొంతమంది జనాలు ఉన్నారు.
పైన
ఇక్కడే ఫ్రెండ్స్ పెద్ద పీత మిస్ అయిపోయింది మనకు ఇందాక. దానికోసం అయితే ట్రై పడదామే అనుకుని ట్రై చేశాను, కానీ పారిపోయింది అనమాట. ఈ కలుకులో అవి ఎక్కడ దూరిపోయిందో తెలీదు. కలుకు లేకపోతే అయితే మనమైతే ఈజీగా పట్టేయాల్సింది ఫ్రెండ్స్. అంత బాగా పీతలు అయితే బయటకు వచ్చున్నాయి అనమాట. అయితేనేమి మన టైం బాగోలేదు ఈరోజు, అలా అని చెప్పేసి మనకైతే చాలా తక్కువ పీతలు దొరికింది. జనాలు ఎక్కువ రావడం వల్ల మనకైతే పీతలు దొరికే అవకాశం చాలా తక్కువ ఫ్రెండ్స్. వాళ్ళు లేకుంటే బాగుండును. చూడండి క్లైమేట్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. మీకు ఇలాంటి క్లైమేట్ నచ్చుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చటి పొలాల మధ్య చూడండి ఎలా ఉందో.
అది పైన వేసుకుంటా
పైన కూడా పడుతున్నారు ఫ్రెండ్స్, మనం పై కూడా వెళ్దాం. ఎన్ని దొరుకుతాయో చూపిస్తాను, చివరి వరకు చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. ఇదిగో వీళ్ళు పట్టి తెచ్చిన పీతల్ని కూడా మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, పెద్ద పీత పట్టినట్టున్నాడు అతనైతే. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అదిగో ఆ పీత అయితే ఎలా చేస్తుందో మనం ఆ దగ్గరికి వెళ్ళి మీకైతే చూపిస్తాను. వాడు పీత పట్టుకుని ఉన్నాడు, చాలా పెద్ద పీత అనమాట. మనం ఏ ముహూర్తానికి వచ్చామో అని పీతల కంటే పాములు ఎక్కువ కనిపించింది ఫ్రెండ్స్. మనకైతే వచ్చి రాగానే చాలా పెద్ద పాము కనిపించింది. ఇదే మా ఎండ్రికాయల జట్టు అనమాట ఫ్రెండ్స్. మేమైతే ఎండ్రికాయలు వచ్చాం కదా, అన్నాం కదా పీతలు, దానికోసం వచ్చిన జట్టు అనమాట. ముగ్గురం వచ్చాము. ఒకడు ఉద్యమంలో కత్తి పట్టుకున్నాడు, మా అక్క అయితే ఉద్యమంలో బకెట్ పట్టుకుంది. ఎన్ని దొరుకుతాయంటో కానీ మేమైతే వెతుకుతూనే ఉన్నాం. ఇంకా దొరికే అవకాశాలు ఉన్నాయి, చూద్దాం ఎన్ని దొరుకుతాయో. చాలా అరుదుగా ఉన్నాయి. పొలం మధ్యలో వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ పీతలంతా, దానివల్ల మనకు దొరకట్లేదు. అది అక్కడ ఒకటి ఉన్నాయి కానీ మనం దిగలేము అనమాట. మధ్యలో దిగితే తొక్కడం అవుతుంది, అందుకని చెప్పేసి దిగట్లేదు.
అల్లది
కొర్రమీను కనిపించింది ఫ్రెండ్స్ చాలా టైం తర్వాత.
ఇదిగో
పట్టేస్తాం కొర్రమీనునైతే. మనకి ఇదే ఫస్ట్ కొర్రమీను ఫ్రెండ్స్ దొరికింది. అదిగోండి పడేసింది మా అక్క. చూపించమంటే చూపించలేదు కానీ మీకైతే చూపిస్తాను. అదిగోండి కొర్రమీను పీతల మధ్య ఉంది. ఆ పీతలు దాన్ని సంసం తినేస్తాయి. అయితేనే మనమైతే ఒక కొర్రమీను పట్టాం ఫ్రెండ్స్. ఎండ్రికాయ కనిపిస్తే చాలు ఫ్రెండ్స్, మా అన్య వాళ్ళు అయితే తోసుకొని వెళ్ళిపోయి పట్టడానికి ట్రై చేస్తున్నారు. కానీ పట్టాడో లేదో చూడాలి మనమైతే. పట్టేశాడంట ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా చెప్తున్నాడు. అదిగోండి ఫ్రెండ్స్ పట్టేశాడు. ఇంకో ఎండ్రికి పీత కనిపించింది, పారిపోయిందంట, పొలం మధ్యలోకి వెళ్ళిపోయినట్టుంది.
పొలంకా పట్టేద్దాం అక్కడ మళ్ళీ ఒరే అంత దానికన్నా చిన్నది పట్టేం రా బాబాయ్, పట్టురా.
పట్టు పట్టు పట్టు
ఒరే దానికన్నా అబ్బాయి అలా చెయ్యాక దానికన్నా
కత్తితో అనమాట ఫ్రెండ్స్. అవి మనం అలా చేస్తే దూరడానికి కన్నం దగ్గరికి వస్తాయి. ఆ టైంలో పట్టేయచ్చు అనుకుంటే మా వాడైతే మిస్ చేశాడు అనమాట.
ఈజీగా పట్టచ్చు.
లేక లేక ఒక గొలుతురు చేప దొరికిందంటే మా వాడు వదిలేశాడు.
ఇది ఇది ఒక గొంతు చెప్పలేదు, ఇదైనా పట్టురా, ఇదే ఇది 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 ఇదైనా పట్టురా, అది అదైనా పట్టురా, అది అది అదే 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 బాగుంది.
మీలో కూడా ఇలాంటి మిస్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. మా అక్క అయితే సజెషన్ చేస్తుంది కానీ దిగడానికి అయితే చాలా ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్. అవైతే బయటకు వచ్చింది, ఇదైనా పడతాడు లేదు చూద్దాం మనమైతే.
అది కూడా వచ్చేసింది. అది
అది కూడా వదిలేసాడంట అనుకున్నాను కానీ పట్టాడు ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారు కదా, దాన్నే బురద చేప అంటాం మేము. ఎండ్రి పీత అంటే అది పెట్టిన వెంటనే లేదో చంపేద్దామని చూసింది.
గొలుతురు అంటే పడతాను.
గొలుతురు చేప అంట ఫ్రెండ్స్ అవి. ఎండ్రికాయ కనిపిస్తే మామూలు అయితే గబగబా పరిగెట్టారు ఫ్రెండ్స్. అదిగోండి చాలా పెద్దది.
అది అదొకటి
పట్టండి పట్టండి పట్టండి. నేనైతే చాలా ఎంకరేజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ వీళ్ళు పడుతుంటే, కానీ వీళ్ళు పట్టారో లేదో చూడాలి మనమైతే. ఒకటి పట్టిన పట్టారు ఫ్రెండ్స్, ఇంకోటి మాయం చేసినట్టుంది ఫ్రెండ్స్. అవైతే పట్టలేదా?
అది పట్టలేదా?
చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్ పీతల వేట. మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా అక్క అయితే దిగేసింది కానీ పట్టలేకపోతుంది, తెరవడమే కానీ చేయలేకపోతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు పట్టిండ్రా నేను లడ్డూలు పట్టేసింది.
నేనే పట్టాను, లడ్డు వదిలేసాడని చెప్తుంది ఫ్రెండ్స్. మనం ఇందాక వచ్చిన ప్లేస్కే మళ్ళీ వచ్చాం.
పెద్ద కదా తమ్ముడు,
పెద్ద ఎంట్రికాయ అంట ఫ్రెండ్స్, మిస్ అయిపోయింది. అయితేనేమో మా అన్నయ్య అయితే కత్తి పట్టుకొని వెళ్ళాడు, దొరుకుతుందో లేదో చూద్దాం. ఇదే శివారి ఎంట్రికాయ ఫ్రెండ్స్. ఇవైతే పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. టైం అయితే అయిపోయింది, ఆకలి వేస్తుంది అలా అని చెప్పేసి వెళ్ళిపోద్దాం అని డిసైడ్ అయ్యాం. మా అన్నయ్య అయితే కత్తితో ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు, కానీ ఎండ్రికాయ పీతలు అయితే దొరకట్లేదు అనమాట.
చూడకుండా కూడా వెళ్ళిపోతాను.
అదిగోండి, అది ఒకటి మధ్యలో ఉన్నాయి ఫ్రెండ్స్, పొలం మధ్యలో చిన్న పెద్ద పీత అనమాట. చూడ్డానికి అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది. మా అక్క అయితే దిగింది, లే పడుతుందో లేదో చూడాలి. పట్టేసింది ఫ్రెండ్స్ పీ పీతను.
లడ్డు రెండు చూడలేదు, నేను చూశాను.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఎన్ని పీతలు పట్టనో ఇంటికి వెళ్ళేసరికి మీకు అయితే చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. కత్తి పట్టుకొని ఎండ్రికాయల వేటకైతే వచ్చాడు ఇతను. పీతలు పట్టడం చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మన కొరికే వరకు బాగానే ఉంటుంది అనమాట పీతలు పట్టడం. అలా దిగి మనం అలా పట్టుకొని బయటకు వస్తుంది, భలే ఫీల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఆ ఫీల్ని ఫీల్ అవ్వండి. అదిగోండి ఫ్రెండ్స్, ఆ విధంగా మనమైతే చాలా నెమ్మదిగా పట్టుకోవాలన్నమాట. మనం సపోర్ట్ చేస్తే అవైతే బయట పరి పరిగెట్టిపోద్ది అనమాట. పొలం మధ్యలోకి వెళ్ళిపోతే మనమైతే పట్టలేం. ఇలా మెల్లగా పట్టుకుంటే మనమైతే చాలా సులువుగా పట్టుకోవచ్చు. ఇవి కూడా పట్టాలంటే టెక్నిక్ కావాలి ఫ్రెండ్స్. మనకైతే చిన్న టెక్నిక్ ఉపయోగిస్తే మనమైతే చాలా సులువుగా పట్టుకోవచ్చు అనమాట, మనం కొరికించుకోకుండా. ఈ విధంగా మేమైతే పట్టుకుంటాం. మీరు ఎలా ఏ విధంగా పడతారో చెప్పండి ఫ్రెండ్స్. పీతల్ని వెతుకుతున్నాం కానీ దొరకట్లేదు, అలా అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
పడ్డావా లడ్డు?
ఒక కొర్రమీను కనిపించింది ఫ్రెండ్స్, అవి పట్టాలని చూస్తున్నాం, దొరుకుతుందో లేదో చూడాలన్నమాట. ఆ సందులో దాక్కుపోయింది అది. అదిగోండి అక్కడే, చూద్దాం దొరుకుతుందో లేదో. మా అన్నయ్య అయితే చాలా సున్నితంగా పరిశీలిస్తున్నాడు. అక్కడ అక్కడే దూరిందనా,
అదిగో కాలు కిందకి వెళ్ళిపోయింది,
కిందికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మోసం పోయామన్నమాట, కిందికి వెళ్ళిపోయింది.
కిందకి వెళ్ళిపోయింది తమ్ముడు. అక్కడ లేదు, కిందకి వెళ్ళిపోయింది.
చాలా పెద్ద కొరమీను ఫ్రెండ్స్, పారిపోయింది. మనకు టైం బాగాలేనట్టుంది, ఒక సేపు కూడా దొరకలేదు. చిన్న చిన్న మొట్ట గిడిసెలు లాంటివి దొరికింది. అవి పేరు మర్చిపోయాను ఫ్రెండ్స్, పేరు గుర్తుంటే చెప్పాల్సింది మీకు. అయితేనే మనమైతే పట్టుకోవడం వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతుంది కూడా మాకైతే ఇంటికాయలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందో. అవి ఆ విధంగా పట్టుకోవాలన్నమాట. చూడండి ఇదిగోండి, అవైతే చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. కత్తితో నరికేసినట్టున్నాడు మావాడు, దానివల్ల అది చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. అది పరిగెట్టట్లేదు అనమాట. చూడండి అదిగోండి పడేసాడు ఇక్కడ.
ఇంకా మా అక్క అయితే ఇంకా దొరుకుతుందని వెళ్తూనే ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఆకలి వేసిస్తుంది, అలా అని చెప్పినా వినకుండా వెళ్తూనే ఉన్నారు. సరదాగా ఉంది ఫ్రెండ్స్ ఈ పీతల వేటకు వస్తే. మీరైనా ఎప్పుడైనా రండి సే పీతలు పట్టడానికి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. దొరుకుతుంటే బాగానే ఉంటుంది, దొరకపోతేనే చాలా బాధాకరంగా ఉంటుంది అనమాట పీతలు. ఎక్కువగా పాములు కనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. వచ్చి రాగానే పెద్ద పాము కనిపించింది, కానీ నేను దాన్ని చంపకుండా వదిలేశాను. మళ్ళీ అది ఎప్పుడైనా కనిపిస్తుందో ఏటో తెలియదు, కానీ నేనైతే వదిలేసా పాముని. ఫ్రెండ్స్ ఫైనల్లీ నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను అన్నమాట, టైం అయిపోయిందని చెప్పేసి. నేనైతే ఇన్ని వీడియోస్ ఇన్ని పీతలు పట్టాను చూడండి. మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఫాలో చేస్తుండండి. Bye friends.